ప్రభుత్వ బాలుర వసతి గృహ విద్యార్థుల ఆరోగ్యం, ఆహారం, చదువు పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి సంబంధిత అధికారులను ఆదేశించారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు జిల్లాలో ఉన్న ప్రభుత్వ, ప్రభుత్వేతర సంస్థలతో వివిధ శాఖల ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న బాలల వసతి గృహాలను జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్నింటినీ తనిఖీ చేయాలని జిల్లా కలెక్టర్ ఐసీడీఎస్ పీడీ, డీఈఓ, డీసీపీఓలను ఆదేశించారు. ఈ సందర్భంగా మంగళవారం శనివారపేటలోని ప్రభుత్వ బాలుర వసతి గృహాన్ని కలెక్టర్ వెట్రిసెల్వి సందర్శించారు. విద్యార్థులు మంచిగా చదువుకుని ఉన్నత స్థానంలో రాణించాలని విద్యార్థులకు సూచించారు. ప్రభుత్వ బాలుర వసతి గృహంలో వసతి పొందుతున్న అరవై మూడు మంది వీధి బాలలు, భిక్షాటన చేస్తున్న బాలలు, వివిధ కారణాల వల్ల తల్లిదండ్రులకు దూరమైన బాలలు, ఏడు సంవత్సరాల వయసు నుండి పద్దెనిమిది సంవత్సరాల పిల్లలందరినీ ఆత్మీయంగా పలకరిస్తూ వారికి అందుతున్న సౌకర్యాలను గురించి కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. క్లాస్ రూమ్ లో ఉపాధ్యాయురాలుగా వ్యవహరిస్తూ విద్యార్థులతో మమేకమై వారు చదువుతున్న తరగతుల గురించి అడిగి తెలుసుకున్నారు. వివిధ పాఠ్యాంశాలపై వారికి ఉన్న అవగాహనను వివిధ ప్రశ్నల రూపంలో అడిగారు. అనంతరం హాస్టల్ పరిసరాలను, వంటగది, భోజనశాల, మరుగుదొడ్లు, ఆట స్థలాన్ని కలెక్టర్ పరిశీలించారు. వసతి గృహంలో ఏమైనా సమస్యలు ఉన్నాయని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. భోజన విషయంలో నాణ్యతా ప్రమాణాలను ఖచ్చితంగా పాటించి రుచికరమైన భోజనాన్ని విద్యార్థులకు అందించాలని అధికారులకు కలెక్టర్ ఆదేశాలు ఇచ్చారు. కలెక్టర్ వెంట జిల్లా విద్యాశాఖ అధికారి ఎస్ అబ్రహం, వసతి గృహం superintendent P Srivalli, I C D S P D K Padmavathi, municipal commissioner Chandrasekhar, D C P O Suryachakraveni, tahsildar Seshagiri తదితరులు ఉన్నారు.
చదవడం వచ్చా? తెలుగు వచ్చా? ఆ? తెలుగులో రాయండి. మీరు ఇంగ్లీష్ టీచరా?
అది కాదు మేడం.
ఆ? శనివారమా?
శనివారం శనివారం.
గట్టిగా చదవండి. Very good. ఎవరికి వచ్చు?
వెళ్ళు మ్యాథ్స్ చెప్పు.
మా మీరు చెప్పిన వాళ్ళు కాదు, ఎవరెవరికి ఆన్సర్ వచ్చు? Very good, you're tall.
కూడి కూడి చెయ్యాలి.
చేస్తారా? చేస్తారా?
ఆ, చేసేస్తాను.
మీ ఫ్రెండ్ పిల్లల హెల్ప్కి. It's okay, మీకు తెలుసు, కరెక్ట్గానే చేస్తారు. ఇక్కడ వన్ రాశారు.
చెయ్యి చెయ్యి.
ఎయిట్ ప్లస్ ఫోర్ ఎంత? నైన్. తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు.
పన్నెండు.
ఎనిమిది ప్లస్ నాలుగు ఎంత?
పన్నెండు.
ఆ, పన్నెండు అయితే ఇక్కడ రెండు పెట్టాలి, ఇక్కడ ఒకటి పెట్టాలి. ఓకే, ఇప్పుడు ఇది కొట్టండి. ఏడు, ఒకటి, ఎనిమిది. అయితే తెలుసు భయం. వెరీ గుడ్. ఏ బుక్స్ వాడుతున్నారు? What is this? ఏమి ఒకరొకరు ఒక్కొక్క సబ్జెక్ట్ చదువుతున్నారు.
బుక్స్ మనమే ఇచ్చాం మేడం, బుక్స్, బ్యాగ్స్ అవన్నీ.
ఇంకా పాత బుక్ నా దగ్గర ఉంది, పాత బుక్కే వాడుతున్నారా? చదవడం వచ్చా మీకు?
నాకు వచ్చు మ్యామ్.
మీ ఒక్కరికే వచ్చాయి క్లాస్లో?
బిగించు తీసుకుని చదువుతున్నాను. బిగించు.
జీవి జీవులకు వాటి జీవ జీవ.